చాలా రోజుల తర్వాత చిత్తూరు వదిన వాళ్ళ ఇంటికి వచ్చినా అండి. మరి మొక్కలు ఎంతవరకు పెరిగినాయో ఓ లుక్ వేద్దామని చెప్పేసి ఇప్పుడే బ్యాక్ యార్డ్కి వచ్చిన. ఒరే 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 ఒరే, ఈమె మొక్కల్ని మట్టి నీళ్ళతోని పెంచుతుందా లేకపోతే వాటికి I love you చెప్పి ముద్దులు పెట్టేసి పెంచుతుందా? ఏ రేంజ్లో పెరిగాయో చూసారా అండి. ఇదిగో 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 బుడ్డి సొరకాయ, అది నా కోసమే చూస్తున్నట్టుందిగా, నేనే తీసుకెళ్తాగా. ఇంకా అది అమెరికా అయినా సరే ఇండియా అయినా సరే ఫ్రెండ్స్ అందరూ కలిసామంటే పెట్టాల్సిందే పానీపూరి బండి. పానీపూరీలు ఒక్కటి మాత్రం బయట తెచ్చినాము, ఇక మిగిలినవన్నీ ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసినాయి. కొత్తిమీర, పుదీనా, చింతపండు వీటితోని వాటర్ రెడీ చేసి పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఇంకా స్టఫింగ్ కోసం అయితే ఆలు బఠానీ ఉడకబెట్టేసి దాంట్లో లైట్గా స్పైసెస్ అన్ని యాడ్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా పానీపూరి ఉందంటే తోడ ప్యాజ్ దాలో తోడ ప్యాజ్ దాలో అని అడగకపోతే ఎట్లా, అందుకే డబ్బడంత ప్యాజ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. అమెరికా వచ్చి గిన్నేళ్ళు అవుతుంది కానీ గింత టేస్టీ పానీపూరి నేను ఎప్పుడు తినలే.
దీని రీజన్ ఏంటో తెలుసా? ఆమె చెమట వచ్చి కష్టపడి చేసింది. చెమట వచ్చి అంటే ఏదో అనుకున్నారు, నిజంగానే చెమటేసింది చూడండి. అబ్బా.